మీరు అన్నట్టుగా ఆల్మోస్ట్ 1 year వస్తుంది వాళ్ళు గెలిచి కూడా. మనకి local body elections, AP sarpanch elections అసలు జరగట్లేదు. వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు, హామీలు అన్నీ సరిగ్గా అమలు చేయకపోవడం వల్ల డిలే చేస్తున్నారంటారు.
అంతే, 100% ఇవాళ ప్రజల్లో టోటల్గా పడిపోయింది కూటమి ప్రభుత్వం యొక్క విలువ, టోటల్గా జారిపోయింది. ఎందుకంటే ఒక చంద్రబాబు ఒక్కడే కాదు, చంద్రబాబు ఒక్కడే అబద్ధాలు ఆడతాడు, ఫ్రాడ్ చేశాడు ఆల్రెడీ తెలుసు ప్రజలకి. అయినా నమ్మారు. ఎందుకు నమ్మారంటే ఈ పవన్ కళ్యాణ్ 6 అడుగుల బుల్లెట్ చించేస్తాడు, పొడి చేస్తాడు, ఈ సినిమాలో చేసినట్టు చేస్తాడు, నమ్మారు ఇతను. ఈ 6 అడుగుల బుల్లెట్ చంద్రబాబు కన్నా నేను పెద్ద గొప్పోడిని, చంద్రబాబు కన్నా ఎక్కువ అబద్ధాలు ఆడగలను, చంద్రబాబు కన్నా ఎక్కువ జనాలను మభ్యపెట్టగలను, చంద్రబాబు కన్నా ఎక్కువ వెన్నుపోటు కొడగలను, నేను చెప్పిన మాట చెప్పకుండా, చెప్పింది చెప్పకుండా, అన్నమాట కట్టుబడకుండా ఎంతటి దౌర్భాగ్యంగానే వెళ్ళగలను, చంద్రబాబు నా ముందెంత, నేను అతనికన్నా పెద్ద దుర్మార్గుడిని, ప్రజలను మోసం చేయటంలో, వంచన చేయటంలో, వాళ్ళని వంచటంలో నేను దిట్టని చంద్రబాబు కన్నా అతను చెప్పుకున్నాడు, ప్రూవ్ చేసుకున్నాడు. ఉన్న అంట్లో ప్రూవ్ చేయడం అతను 12 ఏళ్లలో పవన్ కళ్యాణ్ చెప్పిన ఒక మాట నిలబెట్టుకోవాలి. ఎలక్షన్లప్పుడు చేసిన వాగ్దానంలో ఒక్క మాట, అన్ని అబద్ధాలు. 12,000 అమ్మాయిలు మిస్ అయిపోయింది, ఒక పచ్చి అబద్ధం, పార్లమెంట్లోనే అబద్ధం తేలిపోయింది. 25 టన్నులు, 25,000 టన్నుల, 24,000 టన్నుల గంజాయి దొరికింది కాకినాడ పోర్టులో, పచ్చి అబద్ధం, అది డ్రై ఐస్ అని సిబిఐ రిపోర్ట్ తేల్చేసింది. సీజ్ the ship అనేది పచ్చి అబద్ధం, అది అన్ని లైసెన్స్ అన్నిటితోటి ఉందని సెంట్రల్ గవర్నమెంట్ నోరు మూసుకుంటే అది అన్ని పర్మిషన్లు ఉన్నాయి అని చెప్పి దాన్ని పంపించేశారు. సో ఇట్లా ఒక వాలంటీర్స్ విషయం ఎన్ని అబద్ధాలు అడిగారు. కులాల విషయం, కులాలు వద్దంటాడు, మళ్ళీ ఎలక్షన్ అయినాక ఎలక్షన్లో కులాలు వద్దంటాడు, మళ్ళీ రాష్ట్రం మీద ప్రేమ లేకపోయినా కులం మీద ప్రేమ పెట్టండి అయ్యా, మీరందరూ ఓట్లేస్తే నేను గెలుస్తాను అని కులం మాట మాట్లాడతాడు. కుటుంబ రాజకీయాలు వద్దంటాడు, మళ్ళీ ఎమ్మెల్సీ సీట్ ఇవ్వాల్సి వస్తే తన అన్నయ్యకి ఇవ్వాల్సి వస్తే ఇస్తాడు. సో అతను అన్నీ క్రిస్టియన్ అంటాడు, నేను క్రిస్టియన్ని, నా పెళ్ళాం క్రిస్టియన్, నా పిల్లలు క్రిస్టియన్, మా నాన్న దీపారాధన సిగరెట్ అంటించుకుంటాడు, నేను నాకు జ్వరం వస్తే మా నాన్న జీసస్కి ప్రే చేశాడు, నా కొడుకు జ్వరం వస్తే నేను మేరీ మాతకు ప్రే చేశాను అని. అసలు ఈ రాష్ట్రంలో మత కలవలకి కారణమే హిందువులే, హిందువుల వల్లే మత కలవలాలు పిచ్చి వాగుడు అని వాగి ఇప్పుడు సడన్గా నేను సనాతని అంటున్నాడు. సంబంధం దానికి పొంతం లేదు అసలు. నేను ఏమన్నా అంత విరుద్ధంగా సనాతని అంటాడు. ఒకప్పుడు కమ్యూనిస్టులు దేవుడు లేడన్నాడు, ఒకప్పుడు ఇప్పుడు తర్వాత క్రిస్టియన్ అన్నాడు, ఇప్పుడు నేను సనాతని అన్నాడు. సనాతని ఎవడు 3 పెళ్ళిళ్ళు చేసుకోడు, సనాతని ఎవడు వేరే మతస్థులు పెళ్లి చేసుకోరు, సనాతన ధర్మం. మరి సనాతని అంటాడు, ఎట్లా నువ్వు సనాతని అవుతావు? సో ప్రజల్ని మోసపెట్టడానికి ఇప్పుడు ఏంటి, అతను బీజేపీ సంఖలో చేరాలి, ఆర్ఎస్ఎస్ ఒళ్ళో కూర్చోవాలి. కనుక ఇవన్నీ ఇన్ని మాటలు మాట్లాడమే ప్రజల ముందు, మనం ప్రజల ముందు ఇచ్చిన మనం అనౌన్స్ చేసిన రికార్డ్స్ కదా, ఈ ప్రజల ముందు ఉంటుంది కదా. రేపు మనం తప్పని విరుద్ధంగా మనం చూస్తే ప్రజలు ప్రశ్నిస్తారనే ఇంగితం కూడా, ఎటికేసి కూడా లేదు అసలు.
మంచిగా పరిపాలిస్తే రేపు జనసేన పార్టీ కూడా అవకాశం వచ్చే పాసిబిలిటీ ఉంటుంది.
ఎక్కడ పరిపాలన ఎక్కడుంది? జనసేన ఇక వాళ్ళ పవన్ కళ్యాణ్ అనేవాడిని ఒక జోకర్లా చూస్తున్నారు. వాళ్ళ ఫ్యాన్స్ డబ్బాలు కొట్టుకోవచ్చు, కానీ నిన్న తమిళనాడు వెళ్ళాడు. భూప్రపంచంలో ఎవరినైనా వినుంటారో మీరు? భూప్రపంచంలో ఎవడు మాట్లాడాలండి ఎంతటి నాయకుడైనా? మురుగుడికి నేనంటే భక్తి అని చెప్తాడు. మురుగుడికట పవన్ కళ్యాణ్ అంటే భక్తి అట, అందుకని ఆయన పవన్ కళ్యాణ్ దీవించాడట. ఎవడన్నమాట దేవుడికి నీ మీద భక్తి అంటే నీకు దేవుడి మీద భక్తి అని చెప్పాలి, కానీ అంత అహంబలిసా లేకపోతే ఒళ్ళు పొగరా? నాకు తమిళనాడు ఇక్కడే పుట్టాను, ఎక్కడికి వెళ్తే అక్కడ పుట్టాను పెరిగాను అంటాడు. అది ఒక విషయం, అది వేరే విషయం అనుకో. ఇక్కడే పుట్టాను, అక్కడే నెల్లూరు వెళ్తే నెల్లూరు అంటాడు, ఇంకోటి అంటే ఎక్కడికి వెళ్తే అక్కడ పుట్టాను అంటాడు. అది ఎన్నిసార్లు ఎన్నిసార్లు ఎక్కడ పుడతాడో తెలియదు, ఆయనకే తెలియాలి. చదువు అంటే అక్కడ చదివాను ఇక్కడ చదివాను అంటాడు. అలాగే తమిళనాడు వెళ్ళాడు, నేను ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగాను, నా సంస్కారం నేర్పింది, సభ్యత నేర్పింది తమిళనాడు, ఎందుకంటే మురుగుడికి నేనంటే భక్తి. ఏం మాట, ఎంత ఒళ్ళు పొగరనుకోవాలా, అజ్ఞాని అనుకోవాలా, ఇంబ్యాలెన్స్ ఫెలో అనుకోవాలా? ఎవరన్నా మాట్లాడతారా? అతను ఈజ్ ఆర్టిస్ట్గా హీరోగా హ్యాపీగా సినిమాలు చేసుకుంటే అతనికి తిరుగులేదు. శుభ్రంగా అతని సినిమాలకి డబ్బులు వస్తాయి. రాజకీయాలకి అతని వల్ల రాష్ట్రం భ్రష్టు పట్టిపోతుంది, రాజకీయం భ్రష్టు పట్టిపోతుంది. ఆయన ఎంత తొందరగా రాజకీయాలకి దండం పెట్టి వెళ్ళిపోతే రాష్ట్రానికి అంత మంచిది.